దసరా నవరాత్రుల్లో పంచహారతులు ప్రతి సంవత్సరము అమ్మవారికి హారతులు ఇచ్చుకుంటాము. ఒకసారి మీకు చూపిస్తున్నాను ఎలా చేసుకుంటానని. ఇది 9 బెత్తలు, 9 పోగులు, 2 పోగులు ఎర్రని దారం కలిపి అమ్మవారికి అఖండ ఒత్తి. ఇది 9 గింజల ఒత్తి. 9 గింజలు ఉండి ఏకహారతి. 9 గింజలతోనే ఇది దారం తీసి ఇది ఏకహారతి. ఇది నేత్రహారతి, నేత్రహారతి, ద్వితీయ హారతి అంటారు. బ్రహ్మముడి ఒత్తి. ఇది బిల్వహారతి. 3 బిల్వం, ఒక బిల్వం ఒత్తిలే అట్లా 3 కలిపి ఒకటి బిల్వహారతి. ఇది నాగహారతికి నాగమల్లె ఒత్తి. 4 4 అట్లా ఒకటి కొంచెం పైకి కొంచెం కిందికి పెట్టి 4 కలిపి ఇది నాగమల్లెల హారతి, నాగహారతి. ఇది పంచహారతి. పువ్వొత్తులు, 5 పువ్వొత్తులు కలిపి ఇది పంచహారతికి. హారతులన్నీ ఇచ్చుకున్నాక ఇది పచ్చకర్పూరంతో హారతి. అమ్మవారికి ఈ హారతులన్నీ ఇచ్చుకుంటే చాలా చాలా మంచిది. దసరా నవరాత్రులలో ఎవరు ఎంత చేసుకున్నా అధిక ఫలమే ఉంటుంది.
ఇక్కడ నేను వీడియోలో పంచహారతుల మంత్రాలు చూపిస్తున్నాను. ఈ మంత్రాలు చెప్పుకుంటూ ఒక్కో హారతి ఇవ్వాలి. చివరగా కర్పూర హారతి. నేను ఈ విధంగా ప్రతి సంవత్సరం అమ్మవారిని దసరా నవరాత్రులలో కొలుస్తాను. ఆ అమ్మని ఎంత కొలిస్తే అంత పుణ్యము. అమ్మదయ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.